ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం అయోధ్యకాండ కథ, రామకథను అనుసంధానించుకుంటున్నాం. అయోధ్యకాండని రాముని గుణవర్ణాల గురించి రాముడు దశరథ మహారాజు రాముడు మిత్రులు పరుగు పరుగున వెళ్ళి ఈ శుభవార్త కౌసల్యకు చెప్పారు. ఆ వార్త వచ్చిన వారు కౌసల్య అనేక అమూల్యమైన కానుకలు ఇచ్చింది. రాముడు దశరథ మహారాజు నమస్కరించి రథమెక్కి తన భవనానికి వెళ్ళాడు. పౌరులంతా రాజు వద్ద సెలవు తీసుకుని వెళ్ళారు. దశరథుని మంత్రులను సమావేశపరిచాడు. చేయవలసిన పనులన్నీ మరొకసారి చర్చించుకున్నారు. దశరథుడు అక్కడి నుంచి తన మందిరానికి వెళ్ళి సుమంత్రుని పంపి రాముడిని మరొకసారి పిలిపించుకున్నాడు. లోపలికి వెడుతూనే రాముడు అంజలి ఘటించి నమస్కరించాడు. దశరథుడు ప్రియమిత్రుని కౌగులించుకుని అందమైన ఆసనం మీద కూర్చోబెట్టాడు. రామా, నేను దీర్ఘాయుష్మంతుడిని, నేటికి వృద్ధుడినయ్యాను. ఈ సుదీర్ఘ జీవితంలో వందలాది యజ్ఞాలు చేశాను. గొప్ప అన్నదానం, సువర్ణదానం చేశాను. క్షత్రియ ధర్మాలైన అధ్యయనం, యజనం, దానం చక్కగా చేశాను. నాకు ఇష్టమైన సుఖాలన్నింటినీ తృప్తిగా అనుభవించాను. యజ్ఞాలు చేసి దేవ రుణాన్ని తీర్చాను. స్వాధ్యాయనముల ఋషిని రుణం తీర్చాను. ఉత్తమ సంతానాన్ని పొంది పితృరుణం తీర్చాను. ఇక నీకు రాజ్యాభిషేకం చేయడం తప్పితే నేను చేయవలసింది వేరేది లేదు. ప్రజలు కూడా నీకు పట్టాభిషేకం చేయాలని కోరుకుంటున్నారు. మరొక పక్కన నాకు రోజు అనేక దుశ్శకునాలు కనబడుతున్నాయి. పగటిపూట భయంకరమైన శబ్దాలు చేస్తూ ఉల్కలు పడుతున్నాయి. ఘోరగ్రహాలైన రవి, కుజ, రాహువులు నా జన్మ నక్షత్రాన్ని ఆశ్రయించి ఉన్నాయని దైవజ్ఞులు చెప్తున్నారు. ఇటువంటి శకునాలు కనబడితే రాజుకి మరణమైనా రావచ్చు, లేదా గొప్ప ఆపదైనా రావచ్చు. నా మనసు మీదనే నాకే నమ్మకం పోతుంది. ఈ క్షణాన నీకు పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను. నా మనస్సులో మరొక ఆలోచన వచ్చేలోపే నీ పట్టాభిషేకం జరిగిపోవాలి. ఈరోజు చంద్రుడు పునర్వసు నక్షత్రంలో కలిసి ఉన్నాడు. రేపు చంద్రుడు పుష్యమే నక్షత్రంలో కలిసినప్పుడు నీకు పట్టాభిషేకం జరుగుతుంది. అందుచేత నువ్వు భార్యా సమేతుడు ఆత్మనిగ్రహంతో ఉపవాసన చేసి ఈ రాత్రంతా దర్భాసనం మీదే పడుకో. సాధారణంగా ఇటువంటి శుభకార్యాలకు అనేక విఘ్నాలు కలుగుతాయి. నీ మిత్రులందరూ అప్రమత్తులైన రక్షించాలని చెప్పు. విప్రోషితస్య భరతో యావదేవ పురాదితః తావదేవాభిషేకస్తే ప్రాప్తకాలో మతో మమ. భరతుడు అయోధ్యలో లేనప్పుడు నీకు పట్టాభిషేకం జరగాలని ఆలోచన. భరతుడు మంచివాడే, అన్నగారిని అనుసరించి ఉండేవాడే, ధర్మబుద్ధి, ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడే, సత్పురుషులు నడిచే మార్గంలో నడిచేవాడు. అయితే ఎంతటి సన్మార్గవర్తలకైనా మనసు చలించడం మనసుకు తెలిసినదే కదా మనకు. ఈ జాగ్రత్తలు పాటిస్తూ రాత్రి గడుపు. వెళ్ళిన రాముడు తండ్రికి నమస్కరించి తన భవనానికి అక్కడి నుంచి కౌసల్యాదేవి భవనానికి వెళ్ళాడు. రాముడు వెళ్ళే సమయానికి కౌసల్యాదేవి పట్టు వస్త్రాలు ధరించి నిమీలన నేత్రాలతో ఏకాగ్ర చిత్తంతో లక్ష్మీనారాయణను ప్రార్థిస్తున్నది. అంతకుముందే సుమిత్ర లక్ష్మణుడు అక్కడికి వచ్చారు. సీతను కూడా రప్పించారు. వారు ముగ్గురు కౌసల్య సమీపంలోనే కూర్చున్నారు. రాముడు తల్లిని సమీపించి నమస్కరించాడు. అమ్మ, తండ్రి గారు రాజ్యపాలనాభారం వహించమని ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞ ప్రకారం రేపు నాకు పట్టాభిషేకం జరుగుతుంది. తండ్రి, గురువులు, ఋత్వికులు నన్ను నాతో పాటు సీతను ఉపవాసం చేయమని చెప్పారు. అందుచేత మా ఇద్దరికి చేయవలసిన మంగళకార్యాలను ఇప్పుడే చేయించు అన్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆపుకోలేకుండా రాలుతుంటే కౌసల్య ఇలా అంది. వత్సరామ చిరం జీవ హతాసే పరిపందిన. రామానాయన, నువ్వు చిరకాలం సుఖంగా జీవించాలి, నీ శత్రువులు నశించిపోవాలి. జ్ఞాతీన్మే త్వం శ్రియాయుక్త యుక్త సుమిత్రాయాస్య నందయా. చక్రవర్తినై నా జాతులను, సుమిత్ర జాతులను ఆనందం కలిగించు. నువ్వు పుట్టిన నక్షత్రం మంచిది, అందుకే సద్గుణాలు సంతరించుకుని నీ తండ్రి దశరథ మహారాజును మెప్పించావు. నేను చేసిన వ్రతాలు, ఉపవాసాలు, నిత్యం చేసిన శ్రీ మహావిష్ణువు ఆరాధన నేటికి ఫలించాయి. గొప్పదైన ఈ ఇక్ష్వాకు వంశం రాజ్యలక్ష్మిని ఆశ్రయించబోతుంది. రాముడు తన పక్కన అంజలి ఘటించి కూర్చున్న లక్ష్మణుని చూశాడు. లక్ష్మణే మాం మయా సార్ధం సార్ధం ప్రసాదిత్వం వసుంధరాం ద్వితీయం మే అంతరాత్మానం త్వమేయం శ్రీరుపస్థిత. సౌమిత్రే భుంక్ష్వ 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 భోగం స్త్వమిష్టాం రాజ్యఫలాని చ జీవితం చ హి రాజ్యం తదంధకామికామయే. లక్ష్మణ, నువ్వు నాతో కలిసి భూమిని పాలించు. నువ్వు నా రెండవ ప్రాణానికి. ఇక్ష్వాకుని రాజ్యలక్ష్మి నన్ను వరించిందంటే నిన్ను వరించినట్టే. రాజ్యపాలన వల్ల వచ్చే ఫలాలు కానీ భోగాలు కానీ నీకు ఏవి కావాలంటే అన్నీ అనుభవించవన్నీ. తండ్రి గారి స్థానం కానీ ఈ రాజ్యాన్ని కోరుకున్నానంటే అది నీ కోసమే. ఇంకా చెప్పాలంటే నేను జీవించే నీ కోసమే అన్నాడు. ఇలా చెప్పి సీతారాముల తల్లుల అనుమతి తీసుకుని తన భవనంలోకి వెళ్ళాడు. రాముడిని పంపించాక దశరథుడు వశిష్ఠుని పిలిపించుకున్నాడు. ఆయనకు అభివాదం చేసి మరునాడు జరగవలసిన అభిషేకం గురించి ఇలా విన్నవించాడు. తపోధన, రేపు యువరాజ్య పట్టాభిషేకం, యువరాజాభిషేకం కదా. ఐశ్వర్యం, కీర్తి, రాజ్యం పొందడానికి అవసరమైన ఉపవాస దీక్షను గురించి సీతారాములను స్వయంగా వివరించి వారిచే సమంత్రకంగా ఉపవాసం చేయించు. వశిష్ఠుడు మంత్రశాస్త్రం తెలిసిన వేదవేత్త, తపోనిధి. ఆయన రాజు హృదయం గ్రహించాడు. అలాగే చేయిస్తాను రాజుకు చెప్పి భవనం వెలుపల సిద్ధంగా ఉన్న బ్రాహ్మణ యోగ్యమైన రథం ఎక్కి రాముడు భవనానికి వెళ్ళాడు. రథంలోనే 3 కష్టాలు దాటాడు. వశిష్ఠుల వారు వచ్చారని తెలిసి రాముడు వెంటనే బయటకు వచ్చి ఆ ఋషిశ్రేష్ఠుడికి అభివాదం చేసి ఆయన చేయి అందించి రథం దింపి భవనంలోకి తీసుకెళ్లాడు. ఆ మహర్షి సీతారాముల చేత మంత్రపూర్వకంగా ఉపవాసం చేయించాడు. రాముడు చేసిన పూజలు అందుకుని వశిష్ఠుడు రథమెక్కి దశరథుడి మందిరం వైపు వెళ్ళాడు. అప్పటికి ఆనందోత్సాహాలతో రామ పట్టాభిషేకం గురించి మాట్లాడుకుంటూ పరవశించి పాడుకుంటున్న పౌరులతో రాజమార్గాలన్నీ కిటకిటలాడుతున్నాయి. వీధులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లారు. ఇవన్నీ ఇళ్ళన్నీ అలంకరించి జెండాలు కట్టారు. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ పౌరులంతా వీధిలోనే ఉన్నారు. వీధులు పట్టకుండా ఉన్న అంతటి జనసమూహం పూజ్య వశిష్ఠుడు రథానికి దారిచ్చారు. ఆ రథం జనసముద్రాన్ని చీల్చుకుని వేడుతున్న కదలిక దశరథ భవనం చేరింది. సీతారాములు ఉపవాసం చేస్తున్నారని దశరథుడికి చెప్పి ఆ ఋషి తన నివాసానికి వెళ్ళాడు. మిగిలిన వారందరికీ అనుజ్ఞించి గుహలో ప్రవేశ సింహంలా రాజు అంతఃపురం వైపు కదిలాడు. ఆ అంతఃపురం దేవేంద్ర భవనం లాగుంది. ఆ భవనం నిండా అందమైన స్త్రీలు మంచి వస్త్రాలు అలంకారాలు ధరించి ఉన్నారు. తారాగణంతో నిండిన ఆకాశంలో ప్రవేశించిన చంద్రులాగా దశరథుడు ఆ అంతఃపురంలోనికి ప్రవేశించాడు. మంగళం భగవాన్ సన్ను మంగళం గరుడధ్వజ మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణనిధేర్ధేర్దినం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాలో నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యం స్వస్తి. జై శ్రీరామ్.